Hi everyone, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి వెన్న ఉంది ఇంట్లో, నెయ్యి చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. ఒకసారి మిక్సీకి వేసిన తర్వాత అయితే నాకు ఎందుకో వీడియో చేస్తే బాగుంటుంది, కొంచెం తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అని అయితే అనుకున్నాను. ఏం లేదండి, మనము పెరుగు పెరబెట్టుకుంటాం కదా, దాని మీద వచ్చే మీగడంతా తీసేసుకొని ఒక 10 డేస్ కానీ 1 వీక్ కానీ అలా తీసి పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేయడానికి మాత్రం వాటర్ వచ్చేసి చాలా కూల్గా ఉండాలి. కూల్ వాటర్ ఉంటేనే వెన్న అయితే బాగా వస్తుంది, లేకపోతే లేదు. కూల్ వాటర్ వేసుకోవాలి ఎక్కువ. ముందైతే తీసిన మీగడంతా మిక్సీలో వేసేసి దాంట్లో అయితే కూల్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 6 మినిట్స్ కానీ మనం మిక్సీ పట్టామంటే ఇలా వెన్న ముద్దలాగైతే వస్తుంది. దాన్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను మజ్జిగ ఉంది కదా, ఆ మజ్జిగలోనే వేసేసాను. ఇంకా మిగిలిన మీగడ వచ్చేసి ఇంకా దాన్నే మిక్సీ పడతా ఉన్నాను. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆ మజ్జిగ వేరే దాంట్లో వేసేసి మళ్ళీ కూల్ వాటర్ వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఒకప్పుడైతే చిలికే వాళ్ళు కదా వెన్న రావాలంటే, ఇప్పుడు ఆ శ్రమ లేకుండా మిక్సీలోనే చేసేసుకోవచ్చు ఈజీగా. ప్రాసెస్ చాలా సింపుల్గానే ఉంటుంది, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. నెయ్యి అయితే స్వచ్ఛంగా ఉంటుంది కదా. ఇప్పుడు వెన్న అయితే తీసాం కదా పక్కకి, మజ్జిగ అయితే వచ్చాయి కదా, ఈ మజ్జిగ అయితే తాగొచ్చు. ఒక 5 డేస్ అలా మనం వెన్న తీసి పెట్టుకున్న మజ్జిగ అయితే ఎక్కువ రోజులు తీసుకున్నట్టయితే టేస్ట్ అస్సలు బాగుండవు. ఇది మేము తక్కువ రోజులే కాబట్టి కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగినామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వంటికి కూడా మంచిది కదా మజ్జిగ ఎలాగో. ఇంకా మొత్తం అయితే మిక్సీలోంచి తీసేస్తున్నాను వెన్న. ఈ మజ్జిగ అయితే కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది తాగాలనుకున్నప్పుడైతే, లేకపోతే అలా అయినా పడేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి మీగడంతా తీసాం కదా, ఆ మిక్సీ పట్టిన తర్వాత వెన్నలాగైతే వచ్చింది కదా, ఈ వెన్నని ఒక బౌల్లో అయితే వేసుకున్నాము. ఇప్పుడు చల్ల నీళ్ళు వేసుకున్నాము. చాలా చల్లగా ఉండాలి వాటర్ వచ్చేసి, అప్పుడే మనకు వెన్న అయితే ముద్దలాగా వస్తుంది. ఇంకా దాన్ని దాంట్లోంచి తీసేసుకొని ఇంకా మనము దేంట్లో అయితే నెయ్యి కాచుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసేసుకోవడమే. ఇంకా స్టవ్ మీద పెట్టేసాలి. మంట వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండొద్దు, మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే అంతా కరిగిపోవాలి. వేడి తగిలిన పాటే వెన్న చూడండి ఎంత నీళ్ళు నీళ్ళు అయితే కరిగిపోతుందో. ఇక్కడ వచ్చేసి కొంచెం లేట్ అవుతుంది అంతా వెన్న కరిగి మనకు నెయ్యిలాగా రావాలంటే. ఈ ప్రాసెస్ చేయడానికి కొంచెం ఓపిక ఉండాలి. కొంచెం పెద్దగా ఉండే దబరాన్ని తీసుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది, పొంగు వచ్చేస్తుంది తొందరగా. కొద్దిసేపు తర్వాత అయితే చిక్కబడిపోయింది, ఇంకా పొంగు అయితే రాదు, కానీ ఇంకా అంతా ఎగిరిపోతూ ఉంటుంది ఇంకా మనకు నెయ్యిలాగా రావాలంటే. ఇంకొద్దిసేపు తర్వాత అయితే ఇంకా కొంచెం చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇలా చిక్కగా అయిపోయి ఇంకా మనకైతే నెయ్యి అయితే బయటకు వస్తుంది, కొంచెం ఎల్లో కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడైతే చిక్కగా ఉండేదంతా ఎగిరిపోతూ ఉంది.
ఫైనల్గా అయితే నెయ్యి బయటకు వచ్చేసిందండి. వెన్నంతా కరిగిపోయేసి ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే నేను తమలపాకులు అయితే వేసాను. తమలపాకులు కానీ కరివేపాకు కానీ వేసుకున్నామంటే కొంచెం నెయ్యి టేస్ట్ ఉంటుందని అయితే మా అమ్మ అంటుంది. అందుకని చెప్పేసి తమలపాకు అయితే వేసుకున్నాను. నెయ్యి అయితే చాలా బాగా వచ్చింది. ఇలా అయితే చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది మనం ఇంట్లోనే చేసుకోవాలనుకున్నప్పుడైతే. ఇంక ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నెయ్యితో ఏదో ఒకటి పెడతా ఉంటాం కాబట్టి ఇంకా బయటదైతే కెమికల్స్ అయ్యి ఉంటాయని అయితే వాడము పెద్దగా. ఇలా ఇంట్లో కానీ లేకపోతే గేదెలు ఉన్న వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటాము, స్వచ్ఛంగా ఉంటుందనేసి. మీరు కూడా పెరుగు పేరబెట్టుకొని దాంట్లో మీగడ తీసుకొని ఇలా సేవ్ చేసుకొని నెయ్యిలాగైతే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే తమలపాకు తీస్తున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తిన్నామంటే. Thank you so much watching this video. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.